హాయ్ అండి, ఇవి వచ్చేసి శారీ బార్డర్స్. ఇవి లైట్ వెయిట్ అన్నమాట. బార్డర్ అయితే వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్, ఇది గోల్డ్. లైట్ వెయిట్ శారీస్కి, ప్లెయిన్ శారీస్కి బార్డర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి గ్రీన్, లైట్ గ్రీన్ అనమాట. ఇది sky blue, gold and multi and multi gold, light shade and dark shade అనమాట. ఇవన్నీ శారీ బార్డర్స్ అండి. ఇవన్నీ అయితే ఇంకా చాలా ఉన్నాయి, మోడల్స్ అన్నీ ఉన్నాయి, మీకు పెడతాను. సో మీరు ఇందులో మీకు ఏదైనా కావాలి అనుకుంటే నేను మీకు ఆన్లైన్ కూడా చేస్తానండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఫ్రీ, ఛార్జెస్ ఏమీ ఉండవు. సో ఈ బార్డర్ వచ్చేసి ఒక బండిల్ వచ్చేసి 9 మీటర్స్ అండ్ శారీకి కంప్లీట్గా సరిపోతుంది. సో బార్డర్ వచ్చేసి 350 మాత్రమే. సో మీకు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. Okay, thank you.